భూమి ఉన్న ప్రతి రైతుకు భూభద్రత కల్పించే దిశగా ప్రభుత్వం నూతన ఆర్ఓఆర్ భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టిందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష అన్నారు. శనివారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రంగంపల్లి ఆర్ఆర్ గార్డెన్స్ లో నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, అదనపు కలెక్టర్ డి వేణులతో కలిసి పాల్గొని మాట్లాడారు. భూభారతి చట్టంలోని వివిధ అంశాలను కలెక్టర్ రైతులకు, ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు.
మనం క్లియర్ గా చూడొచ్చు అన్నట్టు. ఇదే విధంగా భూభారతికి అంతకు ముందున్న దానికి కొన్ని మేజర్ గా ఒక పదిహేను పద్నాలుగు చేంజెస్ ఉంటాయి. మనకి అర్థమయ్యే విధంగా ఒక నేను బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో టు స్టార్ట్ విత్ ఏంటంటే, ఎవరికైనా ల్యాండ్ ఉంటే దాన్ని ల్యాండ్ అవ్వాలంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాము, తర్వాత స్లాట్ బుక్ చేసుకుంటాము, మీ సేవలో స్లాట్ బుక్ చేసుకుంటాం, తర్వాత తహసీల్దార్ దగ్గరికి వెళ్తాం, తహసీల్దార్ స్లాట్ ని చేయాల్సి ఉంటుంది అనమాట. ప్రస్తుతం ఉన్న ధరణి సిస్టమ్ లో ఏంటంటే స్లాట్ మీరు బుక్ చేసుకున్నారు అంటే తహసీల్దార్ స్లాట్ చేయాల్సిందే, దాన్ని రిజెక్ట్ చేయడానికి తహసీల్దార్ దగ్గర ఆప్షన్ లేదు, లేకపోతే చాలా తక్కువ ఆప్షన్, కొన్ని రోజులు మాత్రమే ఆపగలుగుతారు అనమాట. ఇది తహసీల్దార్ దగ్గర ఆ సిస్టమ్ ఆపడం ఎట్లా లేకపోతే రిజెక్ట్ చేయడం ఎట్లా అనేది కూడా ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు భూమి లేకపోయినా తప్పుగా నా పేరు మీద పాస్బుక్ పాస్బుక్ వచ్చింది అనుకోండి, నేను ఈ సేవకి వెళ్ళి స్లాట్ బుక్ చేసుకోవచ్చు, నేను అమ్ముకుంటూ వెళ్ళిపోవచ్చు అన్నమాట. తహసీల్దార్ దాన్ని ఆపడానికి ఆప్షన్ లేదు, ఓన్లీ డిలే చేయొచ్చు తప్ప ఆపడం అనేది లేదనమాట. సో ఈ భూభారతి ఏమవుతుంది ఇవ్వడం జరిగిందన్నమాట. సో దీని ద్వారా ఎలా మనకి ఇప్పుడు చూస్తూ ఉంటాం విలేజ్ లో ఒకటో ఐదో నలుగురు ఐదుగురు పదకొండు ఎనిమిది బై మిస్టేక్ భూమి పడితే మళ్ళీ అమ్ముకుంటూ వెళ్తా ఉంటారు, వాళ్ళకి రైతు భరోసా వస్తుంది, లేకపోతే ఫిజికల్ వ్యవసాయం వేరే వాళ్ళు చేస్తూ ఉంటారు, పాస్బుక్ ఉండదు.
ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు ప్రతి దానిలో దాన్ని దాన్ని అధ్యయనం చేసి మరి ఒక మొన్న ఒక ఇరవై రోజుల కింద ఏదైతే బడ్జెట్ సమావేశంలో భూభారతికి అసెంబ్లీలో చట్టం తీసుకొచ్చి గవర్నర్ ఆమోదం పొందజేసుకొని ఇవాళ ప్రతి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఆధ్వర్యంలో భూభారతి అవగాహన సదస్సులు పెట్టి ఈ భూభారతికి ధరణికి ఉన్నటువంటి తేడా ఏందని చెప్పి ప్రజలకు, రైతాంగానికి, రైతు కూలీలకు, రైతు సోదరులకు చెప్పి మళ్ళీ ముప్పై రోజులు టైం ఇచ్చి మీరు కలెక్టర్ ఆఫీసులో కానీ, ఎంఆర్ కానీ, ఆర్డీఓ గారు కానీ మీకు ఏదైతే పాంప్లెట్ చదువుకొని అందులో ఏమన్నా మీకు ఇంకా కూడా ఆప్షన్ కరెక్ట్ లేకపోతే ఇంకా రైతులకు సరైనటువంటి ఆప్షన్ ఏదున్నా కూడా మీరు కలెక్టర్ ఆఫీసులో రాసిచ్చినా, ఎంఆర్ఓ ఆఫీసులో రాసిచ్చినా, ఆర్డీఓ ఆఫీసులో రాసిచ్చినా దాన్ని ప్రభుత్వానికి పంపించి ఇంకా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నా చేసేటువంటి ఆలోచనలు ఇవాళ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
కానీ ఆనాడు ఇదేం లేదు. వాళ్ళ ఇష్టానుసారంగా ఏదైతే వాళ్ళ కుటుంబం కూర్చొని ఇక్కడ ఎక్కడ భూములు ఎక్కున్నాయి, ధరణి పెడితే మనకి ఏమొస్తాయి, ధరణి పెడితే ఏం చేసుకోవచ్చు, ఏ రకంగా ఆన్లైన్ చేసుకోవచ్చు, ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టవచ్చు, ఏ రకంగా లక్ష కోట్లు దోసుకోవచ్చు అని చెప్పి ఆనాడు ధరణిని తీసుకొస్తే ఇవాళ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి బ్రహ్మాండంగా నాకు తెలిసి నేను కూడా కొంత పూర్తి అవగాహన ఉందని నేను చెప్పి, కానీ నాకున్న అవగాహన ప్రకారంగా ఇది రైతాంగానికి నవ్వుతూ భవిష్యత్తు అనే విధంగా రేపు భవిష్యత్తులో ఉండబోతా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ శాసన గుర్తు చేస్తా ఉన్నా.